హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ చిన్నబాబు మాత. Welcome to my channel. ఈరోజు మరొక కొత్త సంఘటన గురించి మనం నేర్చుకుందాం. కొద్ది రోజుల క్రితం జరిగిన ఒక వాస్తవాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇలాంటి వీరనారి, త్యాగశీలి వంటి ప్రజలను అందరినీ మనం గుర్తు చేసుకోవాలి, ప్రోత్సహించాలి. అదేవిధంగా మనం మధ్యప్రదేశ్లో నీముచ్ జిల్లా రన్పూర్ గ్రామంలో ఒక అంగన్వాడీ సెంటర్ జరుగుతూ ఉంది. అదే టైంలో తేనెటీగల దాడి అక్కడ చేయడం జరిగింది. అక్కడ ఆరు బయట ఆడుకుంటున్న 20 మంది పిల్లల్ని కొట్టడం జరిగింది. అప్పుడు అంగన్వాడీ ఆయమ్మ గారు కంచన్బాయి మేఘ్వాల్ ఆమె ఇది గ్రహించి అక్కడ ఉన్న చేపలను, టార్ఫ్లిన్లను తీసుకొచ్చి ఆ పిల్లల మీద కప్పడం జరిగింది. వారిని కప్పెట్టే క్రమంలో ఆవిడ ఆ తేనెటీగల బారిన పడి బలహీనపడింది. వెంటనే అక్కడున్న గ్రామస్తులందరూ కలిసి ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లారు. అయినప్పటికీ ఆమె మరణించిందని వైద్యులు నిర్ధారించారు. ఆ గ్రామస్తులందరూ ఈమె చేసిన సాహసోపేతమైన ఈ యొక్క పనికి వాళ్ళందరూ కూడా ఎంతగానో ఆవిడ యొక్క సాహసాన్ని గుర్తించారు. వారి కుటుంబానికి కూడా మధ్యప్రదేశ్ ప్రభుత్వం కొంత ఆర్థిక సహాయాన్ని అందించింది. అదేవిధంగా వాళ్ళ పిల్లలు ప్రతి చదువులోనూ ప్రభుత్వం బాధ్యత వహిస్తుందని చెప్పడం జరిగింది. మనం ఈ యొక్క విషయంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంత అంకిత భావంతో పనిచేసే ప్రజలను, మహిళలను మనం గుర్తించాలి, గౌరవించాలి. ఎందుకంటే ఆమె చాలీ చాలని జీతంతో ఏదో పని చేసుకుంటుంది. అయినప్పటికీ కూడా ఆవిడ పని పట్ల ఉన్న అంకిత భావం, ఇప్పుడు ఒక ప్రాణంకి 20 ప్రాణాలు అడ్డు అనే విషయంలో మనం చూసినట్లయితే 20 మంది ప్రాణాల కోసం ఆమె ప్రాణాన్ని త్యాగం చేసింది. ఇప్పుడు మనం సమాజంలో వింటుంటాం, కొవ్వొత్తి తన కరుగుతూ సమాజానికి వెలుగునిస్తుందని వింటూ ఉంటాం. అదే సమయంలో మనం ఇక్కడ చూసినట్లయితే కంచన్బాయి మేఘ్వాల్ గారు ఇక్కడ కొవ్వొత్తిగా మనకి తమ చనిపోతూ 20 మంది ప్రాణాలను కాపాడగలిగింది. భవిష్యత్తులో ఆ 20 మంది కూడా ఈ కంచన్బాయి మేఘ్వాల్ గారిని గుర్తుంచుకుంటారు. ఇలాంటి అంకిత భావంతో పనిచేసి తమ ప్రాణాలు కాపాడిందని వాళ్ళు చెప్పుకుంటారు. ఇలాంటి వ్యక్తులు మనకు స్ఫూర్తి నింపుతారు. ఇలాంటి వ్యక్తులు మనం ఎక్కడున్నా సరే గుర్తించాలి, గౌరవించాలి, ప్రోత్సహించాలి. ఎందుకంటే సమాజంలో ఎలాంటి వారిని మనం కాపాడుకోవాలి చనిపోకుండా. ఎంత ప్రాణత్యాగానికి చైనా ఆవిడ వెనకాడలేదంటే ఆమెకున్న గొప్ప మనసును మనందరం కీర్తించవలసిన విషయం. ఎందుకంటే ఆమె కుటుంబాన్ని కానీ ఆమె ప్రాణాన్ని కానీ లెక్క చేయకుండా 20 మంది పిల్లల్ని కాపాడడానికే ఆమె ముందు ప్రయత్నం చేసింది. ఇలాంటి వారిని మనం కాపాడుకోవాలి, గుర్తించాలి, ప్రోత్సహించాలి. ఇలాంటి వ్యక్తులు ఉన్నప్పుడు మన సమాజం ముందు ముందుకు వెళ్తుంది. ఈవిడ మనకి చెప్పేది ఏంటంటే ప్రతి పని కూడా అంకిత భావంతో ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని మనం నేర్చుకుంటాం. అదేవిధంగా ప్రాణత్యాగానికైనా సరే వెనకాడకుండా ఆమె 20 మంది ప్రాణాలు కాపాడి ఆమె ప్రాణాన్ని త్యాగం చేసిన ఆ త్యాగశీలి వీరనారి కంచన్బాయి మేఘ్వాల్ గారిని మనందరం కీర్తించవలసిన విషయం ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.